కడప జిల్లా జమ్మలమడుగు బీజేపీ నేత ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ జగన్కు ధైర్యం ఉంటే నా మీద పోటీ చేయమంటున్నాడు. అబ్బో, జగన్ ధైర్యం గురించి నువ్వే చెప్పాలా సార్? నీకు కూడా తెలుసు కదా. కాంగ్రెస్ పార్టీతో విభేదించి తన మీద కోపంతో కాంగ్రెస్ పార్టీ అనేక కేసులు పెడితే భయపడకుండా సొంతంగా పార్టీ పెట్టిన మొదటి టైంలోనే ప్రతిపక్ష నేతగా 67 మంది ఎమ్మెల్యేలు గెలిచి అందులో 23 మంది నీతో పాటు జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పోయి మంత్రి పదవి తీసుకుని కడప జిల్లానంతా ఉద్ధరిస్తామని, కడప జిల్లాను పసుపుమయం చేస్తానని, కడప జిల్లాలో వైసీపీ లేకుండా చేస్తానని ఎన్నెన్నో అబద్ధాలు చెప్పి చంద్రబాబు నాయుడు దగ్గర మళ్ళీ 2019లో ఎంపీగా పోటీ చేసి మీకు ఎన్ని ఓట్లు వచ్చినాయో కూడా మీకే తెలియదే. మీరా జగన్ పోటీ? ఇంకా ఏం మాట్లాడతారు? ఇంకా ఏదేదో మాట్లాడతారు. ఎందుకు సార్ జగన్తో పోటీ? ఆ నియోజకవర్గంలో సుధీర్ రెడ్డి, రామసుబ్బారెడ్డి గారు ఉన్నారు కదా, వాళ్ళు పోటీ పడతారులేండి, పడారు కదా ఆల్రెడీ, మీ మీద గెలిచారు కదా, ఎందుకు అంత తొందర? అంతేకాకుండా మీరు ఇంకా ఏం మాట్లాడతారు, ఎంత కక్షగా మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల మీద కూడా మాట్లాడతారు, అది మంచిది కాదు. మీరు మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి అనుచరులు మీ కుటుంబం కొనసాగింది. 2004 వరకు మీకు అసలు గెలుపు అంటే మీకు తెలియదు. 2004 తర్వాత రాజశేఖర రెడ్డి దయ వల్ల 2004లో 2009లో గెలిచిండ్రు. తర్వాత 2014లో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెడితే జగన్మోహన్ రెడ్డి అమ్మటి వెంట నడిచిండ్రు. నడిచి తర్వాత డిఫర్ అయిపోయి ఏదో జరిగింది. అయినా మీరు ఇన్ని మాట్లాడుతున్నారే, జగన్మోహన్ రెడ్డి సొంతంగా పార్టీ పెట్టి ఒక రాష్ట్రానికి సీఎం అయ్యండి సార్. మీరు మహా అంటే ఆ పార్టీ ఈ పార్టీ ఏదో ఒక పార్టీలో చేరి మహా అంటే ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు. మీరు మంత్రి ఎలా అయినా మీకు బాగా గుర్తుందే? ఒకసారి మీ ఆత్మ పరిశోధన చేసుకోండి. మీరు మంత్రి అయినారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి యొక్క దయాదాక్షిణ్యమే. 2014లో జగన్మోహన్ రెడ్డి పార్టీ యొక్క బీఫామ్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి దయతో మీరు గెలిస్తే చంద్రబాబు నాయుడు గారిగా బూటకపు మాటలు మాట్లాడి ఆ వైసీపీతో గెలిచిన ఎమ్మెల్యే పదవితో మీకు మంత్రి అయ్యారు. అంతేగాని మీకు అంతటా మీరు మంత్రి కాలేదు, అది గుర్తుపెట్టుకోండి. ఊరిక నీతోనే పోటీ, నాతో నీతో పోటీ ఎన్ని వద్దు. ఒకవేళ మీకు అంతగా పోటీ చేయాలంత దూరగా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఏమొద్దు. ఇప్పుడు మీరు అదిగా కూటమి మేము ఏదేదో శాసాచరణం అంటారు కదా, ఈ ప్రపంచంలో ఎవరు చెప్పలేని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు కదా, అదేగిన ధైర్యం మీకు ఉంటే నువ్వు ఎమ్మెల్యేగా రాజీనామా చెయ్యి. అక్కడ ఉన్నటువంటి రామసుబ్బారెడ్డో లేకంటే సుధీర్ రెడ్డి ఎవరో ఒక పోటీ చేస్తారు, అప్పుడు తెలుస్తుంది ఎవరు ఎవరి మీద పోటీ చేసేది. మీరు ఎక్కడనో ఒక తాలూకాకు ఒక ఎమ్మెల్యేకు పరిమితం. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర నాయకుడు. మాటి మాటికి మీరేదో అంత పెద్ద నాయకుని మీద మాట్లాడితే మీరేదో పెద్దోళ్ళు అయిపోతారంటే పెద్దోళ్ళు కారు సార్. కొద్దిగా అదుపులో పెట్టుకోండి, ఎందుకంటే రాజకీయాలు ఎప్పుడూ ఒకేలాగా ఉండవు. అయినా మీరు ఎంత ఘోరంగా ఉంటుందంటే మీ పరిస్థితి సార్. మీరు 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే మీకు ఏదో ఇక్కడ ఇబ్బంది జరుగుద్దని కొన్ని రోజుల పాటు దుబాయ్ పారిపోయిండ్రు, కొన్ని రోజుల పాటు ఢిల్లీలో ఉన్నారు. తర్వాత ఢిల్లీలో వాళ్ళ కాల్లో వీళ్ళ కాల్లో పట్టుకొని బీజేపీలో చేరిండే, అంటే కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి నా మీద ఎటువంటి కేసులు ఉండవు అన్నటువంటి ఒక దురుద్దేశంతో బీజేపీ వైపు చేరి తర్వాత ఇప్పుడు ఏదో గెలిచి మీ ఆక్రోశం ఎలగకపోతే కుదరదు సార్. మామూలే, ప్రజాస్వామ్యంలో గెలుస్తూ ఉంటారు, ఓడుతూ ఉంటారు. అంత మాత్రాన గెలిచినప్పుడు అతిగా మాట్లాడి ఓడిపోయినప్పుడు ఏడుపులు, పెడబొబ్బలు ఇలాంటివి మంచిది కాదు. మీరు రాజకీయాలు చివరి దశలో ఉంటారు, కొద్దిగా ఉందా ఉండండి. మన జిల్లాలో తీసుకోండి, మైసూరారెడ్డి గారు, వరదరాజరెడ్డి గారు, డిఎల్ రవీంద్రారెడ్డి గారు, వీరశివారెడ్డి గారు, శివరామకృష్ణారావు గారు, వీళ్ళందరూ పాపం వాళ్ళందరూ చూసి చూసి కామ్ అయిపోయారు. మీరు కూడా అదే స్టేజ్లోకి వచ్చారు. కొంచెం ఓపిక పట్టుకోండి, ఎందుకంటే మీతోనే రాజకీయం అంతం కాదు కదా. కడప జిల్లాలో మహామహులు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ అయిన రాజకీయ నాయకులు. అదేకాక మీ వారసులు కూడా ఉంటారు కదా. మీరు పోతూ పోతూ ఈ యొక్క కక్ష మాటలు మాట్లాడి వాళ్ళ భవిష్యత్తుకు అడ్డంగా మాట్లాడే విధంగా ఉండకాకండి, మంచిగా నడుచుకోండి.